అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, అక్టోబర్ ఒకటి నుండి వీటి ధరలన్నీ భారీగా పెంపు. సామాన్యులందరికీ కూడా షాక్ తగలబోతుంది. అక్టోబర్ ఒకటి నుండి ఇంక వీటి ధరలన్నీ కూడా భారీగా పెంచబోతున్నారు. సో దానికి సంబంధించిన వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. అక్టోబర్ ఒకటి నుంచి ఇంకా ధరలు అయితే పెరగబోతున్నాయి. వివరాలు చూస్తే వంట నూనెలపై దిగుమతి సుంకాన్ని పెంచుతూ కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. స్థానిక రైతులను ఆదుకునేందుకు ముడి శుద్ధి చేసిన వంట నూనెలపై ప్రాథమిక దిగుమతి సుంకం ఇరవై శాతం పెంచుతున్నట్లు ప్రభుత్వం శుక్రవారం ప్రకటనలో వెల్లడించింది. ఈ నిర్ణయం ద్వారా వంట నూనె ధరలు తగ్గొచ్చని చెప్తున్నారు, కానీ తద్వారా డిమాండ్పై ప్రభావం ఉండొచ్చని పరిశ్రమ వర్గాలు అయితే భావిస్తున్నాయి. అంతేకాకుండా విదేశాల్లో palm oil, soya oil, sunflower oil కొనుగోలును అయితే తగ్గిస్తుందని చెప్తున్నారు. ప్రస్తుతం ప్రభుత్వం నోటిఫికేషన్ ప్రకారం చూస్తే సెప్టెంబర్ పద్నాలుగు నుంచి crude palm oil, crude soya oil అలాగే క్రూడ్ సన్ఫ్లవర్ ఆయిల్పై ఇరవై శాతం బేసిక్ కస్టమ్స్ సుంకాన్ని విధించినట్లుగా ప్రభుత్వం స్పష్టం చేసింది. వంట నూనెలపై agriculture infrastructure and development cess కూడా విధించిన కారణంగా వీటిపై మొత్తం దిగుమతి సుంకం ఇప్పుడు ఐదు పాయింట్ ఐదు శాతం నుంచి ఏకంగా ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతానికి పెరుగుతుంది. అలాగే శుద్ధి చేసిన palm oil, soya oil, sunflower oil దిగుమతులపై గతంలో ఉన్న పదమూడు పాయింట్ ఏడు ఐదు శాతం నుంచి ముప్పై ఐదు పాయింట్ ఏడు ఐదు శాతానికి పెరుగుతుంది. ఇక భారతీయ దేశీ దేశీయ వెజిటేబుల్ ఆయిల్ డిమాండ్లో డెబ్బై శాతం కంటే ఎక్కువ దిగుమతుల ద్వారా తీరుస్తుంది. ఇది ప్రధానంగా ఇండోనేషియా, మలేషియా, థాయిలాండ్ నుంచి పామ్ ఆయిల్ కొనుగోలు చేస్తుంది. ఇక అర్జెంటీనా, బ్రెజిల్, రష్యా, ఉక్రెయిన్ నుంచి సోయా సోయా ఆయిల్ అలాగే సన్ఫ్లవర్ ఆయిల్ దిగుమతి చేసుకుంటుంది. సో ఇది పరిస్థితి. ప్రస్తుతం అయితే దిగుమతిపై కస్టమ్స్ ఛార్జీలు అయితే కనుక గతంలో ఉండేవన్నీ కూడా పెంచడం జరిగింది.